హాయ్ అండి, నమస్తే. చారి మొబైల్స్ అండి. మన షాప్ వచ్చేసి తెలుసు కదా, అనంతపురంలో కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేసినామండి. ఇంకో బ్రాంచ్ ఇది వచ్చేసి కమలానగర్లో రాజ్ టవర్లో ఉందండి, ముత్యాలరెడ్డి డైరీ దగ్గర, రఘువీర టవర్ పక్కన సందులో ఉండి స్ట్రైట్గా వస్తే మన అనంతపురంలో కమలానగర్లో రాజ్ టవర్ దగ్గర CHARI 369 పేరుతో మన షాప్ అయితే ఉంది. మన దగ్గర అయితే ఈరోజు premium mobiles వచ్చినాయండి. లగ్జరీ ఫోన్స్ అంటారు వీటిని అన్నిటిని, చాలా టాప్గా ఉంటాయి. ఒకసారి మనం అన్నీ ఏవేవి ఉన్నాయో చూపిస్తాము. ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుందండి. మీరు ఎక్స్చేంజ్ చేసేటప్పుడు బిల్లు, బాక్సు, చార్జర్ తీసుకురండి. మన దగ్గర అయితే ఒక కంపెనీ వాళ్ళండి, శాంసంగ్ S25 ultra release అయింది కదా మార్కెట్లోకి, ఆ S25 ultra తీసుకొని S24 ultra ఇచ్చినారండి. ఇవి మన దగ్గర అయితే దగ్గర దగ్గర 10 మొబైల్స్ ఉన్నాయి, స్పెషల్ ఎడిషన్స్ ఉన్నాయి అన్నీ. మొత్తం టోటల్ అండి 10 మొబైల్స్ 512 జీబీనే. ఇవి వచ్చేసి కేవలం మీకు 77,000 రూపాయలకే వస్తాయండి. నీట్ కండిషన్, 1 ఇయర్ మొబైల్స్ అన్నీ. ఇంకా 6 ఇయర్స్ అప్గ్రేడ్ ఆఫర్స్ ఉంటాయి. షాప్ వారంటీ 6 మంత్స్ ఇస్తాము. చాలా నీట్గా ఉంటాయండి, ఎక్కడ స్క్రాచెస్ కానీ గీతలు కానీ ఏం పడిండవు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాడిన మొబైల్స్ ఇవి, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి కేవలం 77,000 రూపాయలకే వస్తాయి. ఇవన్నీ ఫిక్స్ రేట్ అండి. దాంతోపాటు ఒకటి S23 ultra అండి, 52,000 రూపాయలకి వస్తుంది. వైట్ కలరు, చాలా నీట్గా ఉంది కండిషను, డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ ఏం లేవు. దాంతోపాటు మన దగ్గర అయితే ఈ X200 కూడా ఉన్నాయండి, 48,000 రూపాయలకే వస్తాయి. జస్ట్ ఇవి కూడా 10 days, 1 day, 1 month బిలోనే ఉంటాయండి. ఈ మొబైల్స్ కూడా ఉన్నాయి. X100 Pro ఉంది, X200 ఉన్నాయి. ఇవి వచ్చేసి 48,000కి వస్తాయి. గూగుల్ 7 అండి, కొత్తది. యూట్యూబ్ ఆఫర్ కింద మీకు ఒకటే ఉందండి. ఇది 27,000 రూపాయలకి ఇస్తున్నాము. సీల్ బాక్స్ అండి, ఇది 1 ఇయర్ వారంటీ ఉంటుంది. దాంతోపాటు గూగుల్ 9 అండి, చాలా నీట్ కండిషన్, 1 మంత్ 2 మంత్స్ బిలోనే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఒకటి 49,000 రూపాయలు, ఒకటి 52,000 రూపాయలకు వస్తాయి. కొత్తది 75,000 ఉంది. కెమెరా క్లారిటీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. గూగుల్ పిక్సెల్ 9, Google Pixel 9. దీంతోపాటు మన దగ్గర వచ్చేసి 7 Pro ఉందండి, గూగుల్ 7 Pro. ఇది కూడా కెమెరా క్లారిటీ చాలా బాగుంది, నీట్గా ఉందండి కండిషన్. దీనికి వచ్చేసి శాటిలైట్ వర్షన్ కూడా ఉంది. ఇది వచ్చేసి కేవలం మీకు 29,500 రూపాయలకే వస్తుందండి. చాలా నీట్ కండిషన్. దీంతోపాటు మన దగ్గర గూగుల్ 8 అయితే ఉంది, పిక్సెల్ 8 అండి. పిక్సెల్ 8 వచ్చేసి కేవలం 30,000కే వస్తుంది. మన దగ్గర అయితే మోటో ఎడ్జ్ అల్ట్రా అండి, ఇంకా 7 మంత్స్ వారంటీ ఉంది దీనికి. ఇది వచ్చేసి కేవలం మీకు 36,000 రూపీస్కి మాత్రమే వస్తుందండి. బ్యాక్ సైడ్ వుడ్ డోర్ ఉంటుందండి, స్పెషల్ ఎడిషన్ ఇది. దాంతోపాటు మన దగ్గర అయితే OnePlus 11 ఉందండి. ఇది కూడా స్పెషల్ ఎడిషన్. ఇది వచ్చేసి మనకు కేవలం 38,000 రూపీస్కి మాత్రమే వస్తుంది. ఇది కూడా 1 ఇయర్ వారంటీ ఉందండి, ఇంకా యాక్టివేట్ కూడా కాలేదు. ఆ విధంగానే మన దగ్గర షామీ అల్ట్రా ఉంది, షామీ సివి అండి. ఇవి 14 CV 512 GB, కేవలం ఇవి 29,000 రూపాయలకు మాత్రమే వస్తాయి. 1 ఇయర్ వారంటీ ఉంటాయండి. దాంతోపాటు ఇవి మన దగ్గర అయితే షామీ 14 కూడా ఉంది, 512 GB. ఇది వచ్చేసి నవంబర్ వరకు వారంటీ ఉంది, 37,000 రూపీస్కి వస్తాయండి ఇవి. దీంతోపాటు మన దగ్గర అయితే 14 Pro Plus అండి, చాలా నీట్గా ఉంది కండిషను. కొత్తది వచ్చేసి 36,000 రూపాయలు ఉంది, జస్ట్ సీల్ కట్ అండి. మీకు 27,500 రూపాయలకి వస్తుంది.
దాంతోపాటు వివో V40 Pro అండి, 8 256 GB, కొత్తది 50,000 రూపాయలు ఉంది, 37,500 రూపాయలకి వస్తుందండి. చాలా బాగుంటుంది ఫోను. ఇది కూడా 10 డేస్ ఫోను, ఇంకా వారంటీ అయితే ఉంది. ఈ విధంగా అయితే మన దగ్గర అన్ని premium mobiles ఉంటాయి. దీంతో పాటు కింద ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి, చూపించడం లేదు. తక్కువ బడ్జెట్లో మన దగ్గర అన్ని మోడల్స్ ఉంటాయి. నథింగ్ ఫోన్ 2 అండి, ఇది కూడా 12 GB RAM 256 GB, 23,500 రూపాయలకే 8 Gen 1 ప్రాసెసర్తో వస్తుంది. తక్కువ రేట్లో మంచి ఫోన్ అండి, ఇది చాలా బాగుంది. దాంతోపాటు అంటే మనము ఆన్లైన్ రేట్ల కన్నా తక్కువకి ఇస్తామండి. ఐఫోన్స్ ఉంటాయి, యాపిల్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్కి ఇదైతే మనకైతే ఆఫర్ ఉందండి. యాక్టివేట్ ఏం కాలేదు, పేపర్ అనేది చెరిగిపోయింది, పైన కవర్ అనేది. 5,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నామండి. 16 GB 512 GB online కన్నా 5,000 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. దాంతోపాటు మన దగ్గర పోకో ఉంటుంది, ఎంఐ ఉంటుంది, షామీ ఉంటుంది, అన్ని మోడల్స్ ఉన్నాయి. ఎడ్జ్ 50 ఉంటుంది, ఆన్లైన్ సిరీస్ అన్ని మోడల్స్ ఉంటాయి. వాటిలో కూడా మంచి డిస్కౌంట్ ఉంటుంది. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా చేసుకుంటాము. బజాజ్ ఫైనాన్స్లో లోకల్ ఉన్నట్టు వాళ్ళకైతే సెకండ్ హ్యాండ్ ఫోన్స్కి మరియు కొత్త ఫోన్స్కి బజాజ్ ఫైనాన్స్లో ఫైనాన్స్ ఇస్తామండి. ఒకవేళ దూరం ఉన్న వాళ్ళకైతే ఫైనాన్స్ వర్తించదు. ఓన్లీ దగ్గర ఒక 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్ల లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే వాళ్ళ సిబిల్ స్కోర్ను బట్టి ఫైనాన్స్ అనేది ఇస్తామండి. Okay, thank you Chari mobiles, ధన్యవాదాలు. మన షాప్ వచ్చేసి KAMLA NAGR, అనంతపురం.